నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలంలో ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి చిక్కారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జమ్మికుంట తహసీల్దార్ రజనీని అరెస్ట్ చేశారు. బుధవారం ఉదయం ఆరు గంటల నుంచి ఆరు చోట్ల విస్తృత తనిఖీలు చేసిన అధికారులు ఆమె ఇంట్లో మూడు కోట్లకు పైగా అక్రమ ఆస్తులు ఉన్నాయని గుర్తించారు. బహిరంగ మార్కెట్లో వీటి విలువ పన్నెండు కోట్లు ఉంటుందని అధికారులు తెలిపారు. ఆమె ఇంట్లో ఒకటి పాయింట్ నాలుగు కిలోల బంగారు ఆభరణాలు, ఇరవై ఒక్క ఇండ్ల స్థలాలు, ఏడెకరాల భూమి, రెండు కార్లు, మూడు బైక్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. తహసీల్దార్ జానకికి కరీంనగర్ కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది.
ఖర్చు ఉంది.
తిరుపతి నేను ఫోటో బ్యాంక్ ఫోటోస్ ఉన్నాయా?
అది ఉంది సార్, అది ప్లెయిన్ పెట్టాను, ప్లెయిన్ సరిపోతుంది.
బ్యాంక్ లాకర్ ఫోటోస్ ఆర్నమెంట్స్ అవి వెంటనే సీసీ కార్డు పెట్టు.
మొత్తం పదమూడు ఉంటాయి, పదమూడు పదహారు పదహారు దారం అక్కడనే ఉంది.
సతీష్ పెట్టు, అట్లనే క్యాష్ కూడా పెట్టు ఒకసారి. క్యాష్ కూడా పెట్టు, నాలుగు రెండు పెడతా.
అనేది.
మనం వచ్చినట్టు మనం పోయి మనం చేస్తాం సార్. మనం పోయి ఇస్తాం సార్. తర్వాత సెర్చ్ చేసి మీరు పోయి చేయలేదు.
మనకు
ఇంకా చేయలేదు సార్, ఇంకా చేయలేదు. ఇది తేవాలి కానీ చేయలేదు సార్. మాట్లాడాలి సార్. అదొకటి సార్.
నీకు పెట్టా.
ఇప్పుడు అక్కడ నుంచి విజిలెన్స్ చేసి కీ తెచ్చినట్టు పోతుంది.
కీ కొంచెం తీసుకుపోయినాం, ఆ కీ అంత తీసుకుపోయినాం, కీ తీసుకుపోయినాం.
కీస్ పోతారు సార్, మేడం పోలీసు పోతారు, ఖర్చు పోతారు.
అవును అవును.
ఖర్చు చేసి వచ్చి మళ్ళా కీ తీసుకెళ్ళి ఇస్తారు. వాళ్ళ కీ తీసుకెళ్ళి ఇస్తారు అక్కడ.